ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పాలిస్తుంది. ఈ ప్రభుత్వాన్ని పాలించటానికి బీజేపీ పార్టీ ఎలాగైనా ఈసారి గెలవాలి, ఎమ్మెల్యే సీట్లు దక్కించుకోవాలి అన్న వాక్చాతుర్యంతో టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే అఖండ విజయంతో ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో పొత్తు పెట్టుకున్న మూడు పార్టీలు విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే పొత్తుల్లో ఉన్న మూడు పార్టీలు ఏకతాటిగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఒక అభిప్రాయాలు ఇంకొకరు ఇంకొక అభిప్రాయాలు ఉండకుండా అందరూ ఏక నిర్ణయాలు తీసుకునే విధంగా పాలన ఉంటుందని పొత్తు యొక్క అభిప్రాయం అన్నమాట. అధికారంలోనికి వచ్చిన తర్వాత బీజేపీ పార్టీ ప్రస్తుతం రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి చంద్రబాబు గారి యొక్క పాలన తీరును చూసి కూడా వారు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి లీడర్సు ఏమాత్రమును ఖండించకుండా కనీసం ప్రెస్ మీట్ పెట్టి పరిస్థితి ఇలా ఉంది, ఇలా చేయకూడదు, చంద్రబాబు నాయుడు చేసే పాలన గురించి, చంద్రబాబు గురించి వచ్చే ఆరోపణల గురించి కనీసం బీజేపీ పార్టీ నేతలు, లీడర్సు ప్రెస్ మీట్లో సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే వాళ్ళు పొత్తులో ఉన్నారన లేకపోతే లేరు అన్న అనుమానాలు ప్రజలకు కలుగుతున్నాయనేది తెలుస్తుంది. రీసెంట్గా జరిగింది ఏమిటి అని అంటే, బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లీడర్గా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు సంచలన వీడియోలో ఒక వాక్యాలు చేయడం జరిగింది. అదేమిటంటే, చంద్రబాబు గారు అమ్మకు వందనం అనే పథకం మీద బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి, అనగా కుటుంబంలో చదువుకునే ప్రతి విద్యార్థికి ఎంతమంది ఉన్నా వారికి అమ్మకు వందనం అనే పథకం వర్తిస్తుంది, మేము ఇస్తాము అని భరోసా కల్పించారు, హామీ ఇచ్చారు. ఈ సంగతి రాష్ట్రమంతా కోడి కూసింది. అయితే ట్విస్ట్ ఏమిటంటే, చంద్రబాబు గారు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ఒకరికి మాత్రమే అమ్మకు వందనం అనే పథకం ఇవ్వటానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది అన్న జీవోను బుధవారం నాడు విడుదల చేయడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయము పురంధేశ్వరి దృష్టికి వెళ్ళడం వలన ఆమె స్పందించినటువంటి తీరును ఈ రోజున ఆ వీడియో రాష్ట్రమంతా వైరల్గా మారింది. ఎందుకు అనంటే కూటమిలో బీజేపీ పార్టీ కీలకం, అలాగే జనసేన పార్టీ కీలకం. వీళ్ళు ప్రతి విషయంలో జోక్యం చేసుకునే అర్హత, హక్కు ఉంది. కానీ వీళ్ళ హక్కులను, వీరి యొక్క అర్హతలను ఏం చేస్తున్నారంటే వృధా చేసుకుంటున్నారు. చంద్రబాబు గారు ఏమి చేసినా మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన పథకాలు ఇస్తాడు ఇవ్వడు, మాకు ఎటువంటి సంబంధము లేదు, మేము ఎటువంటి జోక్యం చేసుకోము, అది ఆయన ఇష్టము, మేము ఆ పథకాలు పెట్టాలని మేము ఎప్పుడైనా ఆలోచించామా, వాటికి మేము ఏమైనా సపోర్ట్ చేశామా అని పురంధేశ్వరి గారు చెప్పుకుంటూ వచ్చారు. ఇలా పొత్తుల్లో ఉన్నటువంటి పార్టీలు ఇలా అన్యాయంగా మాట్లాడుతూ ఉంటే ఇంకా ప్రజల పక్షాన ఎవరు ప్రశ్నిస్తారు? ఇంకా వైసీపీ పార్టీ ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ఉంటే వారి మీద కేసులు పెట్టడం, వారి మీద అనవసరమైనటువంటి ట్రోల్స్ చేయడం, ప్రశ్నించే గొంతును నొక్కేయడం, అలాగే కేసులు పెట్టి జైలు పాలు చేయడం, ఇలాంటివి చేయడం ఎంతవరకు ప్రభుత్వానికి సబబు అనేది ఒక సామాన్యమైనటువంటి మానవులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి పొత్తుల్లో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కానీ, అలాగే బీజేపీ పార్టీ నాయకులు కానీ ఈ విషయంలో మీరు చొరవ తీసుకోవాలని, సీరియస్గా తీసుకోవాలని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రమాణాలను, హామీలను పకడ్బందీగా నెరవేర్చడానికి ఏకతాటి నిర్ణయాలు తీసుకోవాలని, కష్టమైన చేయటానికి ముందుకు రావాలని ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను.